రెడీ.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఏదైతే కేంద్ర మంత్రి గారు అశ్విన్ వైష్ణవి వైష్ణవ్ వ్యవసాయ రంగంలో పంటలకు ధరలు నిర్ణయిస్తూ, మద్దతు ధర నిర్ణయిస్తూ ప్రకటన చేశారు. కేవలం ఐదు శాతం మాత్రమే పెంచుతూ ధర నిర్ణయించడం శోచనీయమని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం భావిస్తూ ఉంది, నిరసన వ్యక్తం చేస్తూ ఉంది. ప్రధానంగా రెండు వేల పద్దెనిమిది ఏదైతే విధాన ప్రకటన చేశారో ఆ విధాన ప్రకటన లోపభూయిష్టంగా ఉందని చెప్పేసి ఆనాడే దేశవ్యాప్తంగా రైతు సంఘాలన్నీ కూడా నిరసన వ్యక్తం చేశాయి. రైతు శ్రమని, అట్లాగే రైతు భూమి యొక్క అరుగుదలని, పెట్టుబడిని, పెట్టుబడికి వడ్డీని ఏమాత్రం లెక్కలు తీయకుండా, లెక్కలు పరిగణలో తీసుకోకుండా ధరలు నిర్ణయించే విధానం సరైంది కాదని చెప్పేసి మేము ఆనాడే చెప్పాము రెండు వేల పద్దెనిమిది నాడే. దాన్నే ఈ రోజు కూడా అదే పరిగణలో తీసుకుని ధరలు నిర్ణయించడం సమంజసమైనది కాదని చెప్పేసి, ఒక వరి రైతు వేల ఒక ఎకరాన దాదాపు వేల రూపాయలు నష్టపోతా ఉన్నాడు. అన్ని పంటల్లో చూసుకున్నప్పుడు అదే పద్ధతిలో కొనసాగుతా ఉంది. రెండో విషయం, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ధరలు నిర్ణయించే విధాన ప్రకటనని కేంద్రానికి పంపిస్తారో దాన్ని పరిగణలో తీసుకోకుండా, దాన్ని అమలు చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం విజ్ఞ ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తా ఉంది. అదే సమయంలో ఈ రోజు ఏదైతే పంటల బీమా నిర్ణయించే పద్ధతి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సీజన్ కన్నా ముందే నిర్ణయం చేస్తే రైతులకు ఒక ఉపయోగకరంగా ఉంటది. కానీ ఏదైతే నష్టం జరుగుతుందో, ప్రకృతి విలయతాండంతో నష్టం జరుగుతుందో, ప్రాణ నష్టం కానీ పంట నష్టం కానీ ఆ రోజే చూద్దాము, లేదా బ్యాంకు రుణాలు ఇచ్చినప్పుడు మాత్రమే ఈ పంటల బీమా పథకానికి వర్తింపజేద్దామనే ఆలోచన విధానం సరైనది కాదని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తూ, ఏది ఏమైనప్పటికీ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ అన్యాయం చేస్తా ఉన్నాడు. మేము ధరలకు పెట్టుబడికి యాభై శాతం కలుపుతానని చెప్తున్న వాస్తవం ఏదైతుందో వాస్తవానికి విరుద్ధం, పెట్టుబడికి యాభై శాతం కాదు అని చెప్పేసి మేము ఈ శాస్త్రీయ పద్ధతిగా లేదని చెప్పేసి, అశాస్త్రీయంగా ఉందని చెప్పేసి, గుడ్డెద్దు చేరులో పడ్డట్టుగా ఉందని చెప్పేసి మేము గుర్తు చేస్తూ, ఈ ధరల పెంపుదల అయితే పద్నాలుగు రకాల పంటలు చేశారో, మేము ఈ దేశంలో వంద రకాల పైగా పంటలు సాగు చేస్తాన్న రైతుకు పద్నాలుగు పంటలకే ఎంఎస్పీ నిర్ణయం చేయడం అనేది సమంజసం కాదు. అన్ని పంటలకు ధర నిర్ణయించాలి. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో పసుపుని ఏదైతే నిన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పసుపు బోర్డు, పసుపు మద్దతు ధర, ఎంఎస్పీ లిస్టులు అనేది ఎజెండా అంశంలో వచ్చింది. కానీ ఈ రోజు ధరలు నిర్ణయించి ఎంఎస్పీ నిర్ణయించడంలో పసుపు నిర్లక్ష్యం చేశారు అని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ పసుపుని కూడా దాని పరిగణలో తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.